చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాను. దేవుడి వాక్య భాగంలోనికి మనం వెళదామండి. ఈ సెప్టెంబర్ మాసము మొదటి తేదీ, మొదటి ఆదివారము దేవుడు మనకు అనుగ్రహించారు. ఒక దినమనే దయా కిరీటమును, ఒక నెల అనే దయా కిరీటమును దేవుడు మనకి అనుగ్రహించినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. దేవుడి యొక్క వాక్యములో తెస్సలోనికేకి రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. 4వ అధ్యాయం 3, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంట? పరిశుద్ధులుగా ఉండుటయే. అలాగ ఉండాలనేది అంటే జారత్వము అంటే చాలామంది అనుకుంటారు శరీరముతో చేసేదని. కాదు, నోటితో చేసే జారత్వాలు ఉన్నాయి, కళ్ళతో చేసే జారత్వాలు ఉన్నాయి, చెవులతో చేసే జారత్వాలు, కాళ్ళతో చేతులతో చేసే జారత్వాలు, దేహముతో చేసే జారత్వాలు, తలంపులతో చేసే ఆ యొక్క జారత్వాలు, చాలా రకాలుగా జారత్వాలు ఉంటాయి. జారత్వం అనగానే ఒక స్త్రీతో చేసింది అనుకోవద్దు ప్రియులారా. మరి వాటన్నిటిలో నుండి మనము పరిశుద్ధంగా జీవించుట కొరకు దేవుడే ఈ లోకానికి వచ్చి నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధుడుగా ఉండండి అని కోరారు. కాబట్టి మనం చూసినట్లయితే దేవుడు చెప్తా ఉన్నాడు, 11వ అధ్యాయము లేవి కాండము 44, 45 వచనాలు. నేనే మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్ములను మీరు పరిశుద్ధపరుచుకొనవలెను అని దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. అలాగే 45వ వచనం, నేను మీకు దేవుడినై ఉండుటకు ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధులు కావలెను. ఎవరైనా అదే కోరుకుంటారు. మంచిగా డ్రెస్ వేసుకొని వచ్చి ఒక మురికి కోపంలో నుండి, లేకపోతే చొంగగార్చుకున్న చొక్కాతోటో, చీమిడి కలిగిన చొక్కాతోటో, లేకపోతే సరిగా డ్రెస్అప్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళను దగ్గర మనం కూర్చోవాలంటే ఇష్టపడం, నా గుడ్డలు పాడైపోతాయి అని అంటాం. మరి అలాగే పరిశుద్ధత లేకుండా ఉన్న వాళ్ళతో తిరిగినప్పుడు నీ ఆత్మీయ జీవితం పాడైపోదా?
అసహ్యం వేయట్లేదా నీకు? అప్పుడు నీకు సరదాగా ఉంటుందా? ఆలోచన చేయండి. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకోవటానికి మనం వేసుకున్న వస్త్రాలు బాగున్నాయని చెప్పి మురికిగా ఉన్న వస్త్రాలు ఉన్న వాళ్ళ దగ్గర కూర్చోం, లేదా దూరంగా వెళ్ళిపోతాం. మరి అలాగే హృదయాలు మురికిగా ఉన్నటువంటి వాళ్ళ వద్ద నుండి, అశుద్ధముగా ఉన్న వాళ్ళ దగ్గర నుండి, పరిశుద్ధత లేకుండా ఉన్న వాళ్ళ దగ్గర నుండి నువ్వు వెళ్ళిపోతావా? కీర్తన గ్రంథము అదే చెప్తా ఉంది. మొదటి కీర్తనలో 1, 2 వచనాల్లో మనకు కనపడతా ఉంది. ఎక్కడెక్కడ కూర్చోకూడదు, ఎక్కడెక్కడ వినకూడదు, ఎక్కడెక్కడ నిలబడకూడదు, 3 విషయాలు అక్కడ మనకు కనపడతాయి. మొట్టమొదటి చదవండి.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మధ్యన నిలవక
అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక.
కూర్చుండక. 3 పనులు చేయకూడదు. పరిశుద్ధతను కాపాడుకోవాలి అంటే ఈ 3 పనులు మనం చేయకూడదు. కాబట్టి ఈ రోజున నీ యొక్క జీవితం పరిశుద్ధంగా గడపటానికి దేవుడు వాక్యాన్ని అనుసరించి నడుస్తావా లేదా మనుషులను అనుసరించి నడుస్తావో అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతాం. చూడండి, డాక్టర్లు చాలా చక్కగా తెల్లటి డ్రెస్ వేసుకొని ఉంటారు. కానీ మరి వాళ్ళు పాప పనులు చేస్తారా అని అనుకుంటాం మనం. కానీ ఎన్నో సంఘటనలు ఆసుపత్రుల్లో ఈ మధ్య కలకత్తాలో జరిగినటువంటి పని కూడా డాక్టర్లే చేశారా పని. కాబట్టి డాక్టరు దేవుడితో సమానంగా భావిస్తారు భూమి మీద, ఎందుకంటే ప్రాణం పోస్తాడు అని. మరి అలాంటి ప్రాణం పోసే వ్యక్తులే ప్రాణం తీస్తూ ఉంటే పరిశుద్ధత ఉందా వాళ్ళలో? ఆలోచన చేయండి. రోమాపత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వారనైనటువంటి పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది.
రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ పరిశుద్ధ
ఎవరికి శుభమంట? పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. మరి పరిశుద్ధులుగా ఉండటానికే బాప్తీసాలు తీసుకుంటున్నాం, ప్రభువుని ఎరుగుతున్నాం, యేసయ్య అని పాటలు పాడుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న తప్పులు ఒప్పుకుంటున్నారు చాలామంది, పెద్ద తప్పులు ఒప్పుకోవట్లా, చిన్న చిన్న తప్పులు అన్నమాట. చిన్న చిన్న తప్పులు ఒప్పుకుంటే మరి చిన్న చిన్న ప్రశ్నలు జవాబులు రాస్తే పాస్ అయిపోతామా పరీక్షల్లో? 2 మార్కుల ప్రశ్నలు ఒక 5 10 ఇచ్చారు, నీకు ఎన్ని వస్తాయి అప్పుడు? 20 మార్కులేగా వచ్చేది. కాబట్టి చిన్న చిన్న ప్రశ్నలు రాస్తే పాస్ అవ్వం, పెద్ద ప్రశ్నలు రాయాలి. అలాగే చిన్న చిన్న తప్పులు ఒప్పుకుంటే సరిపోదు, పెద్ద తప్పులు కూడా ఒప్పుకోవాలి.
పెద్ద తప్పులు ఒప్పుకోవడానికి నీకు పరిశుద్ధత అవసరం. ఆదికాండము 2వ అధ్యాయము 3వ వచనములో, కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. మనం ఇప్పుడు ఏ దినములో ఉన్నాం? ఈ యొక్క క్యాలెండర్ ప్రకారం మనకి ఇది 7వ దినం. యూదుల క్యాలెండర్ ప్రకారం ఇది మొదటి దినం. అయితే దేవుడు చెప్తా ఉన్నది ఏంటంటే 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధ. కాబట్టి మనం ఆశీర్వదించబడిన దినంలో ఉన్నాం ఈ రోజున. పరిశుద్ధంగా జీవించటానికి ఇష్టపడే దినంలో ఉన్నాం మనం ఈ రోజున. కాబట్టి దేవుడు మనకి ఎంతో గొప్ప కృపను దయచేస్తూ, దానిలో దేవుడు తాను చేయాలనుకున్నవన్నీ చేస్తూ నిన్ను బ్రతికిస్తూ ఉంటే పరిశుద్ధంగా బ్రతకడానికి ఏమి కష్టంగా ఉంది నీకు? ఆలోచించేయండి. నిర్గమకాండము 3వ అధ్యాయము 5వ వచనం, అందుకాయన నా దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం.
నీ పాదముల
దేవుడు ఎక్కడ ఉంటాడని అనుకుంటున్నామో దాన్ని పరిశుద్ధ ప్రదేశము. కాబట్టి ఏం చేయాలి? నీ పాదాలు విడిచి రా. గుడి పక్కన మనము పాదాలు విడిచేస్తాం. గుడి లోపల బలిపీఠం దగ్గర పాదాలు వేసుకొని ఉండం. ఎందుకంటే దేవుడు బలిపీఠం మీద వాక్యం చెబుతున్నాం కాబట్టి, దేవుడు వాక్యం దేవుడు కాబట్టి, ఆ స్థలములో మనం పరిశుద్ధంగా ఉండాలి కాబట్టి మన యొక్క చెప్పులను విడిచి ప్రభు సన్నిధిలో కనబడతాం. ప్రభు వారు అంటున్నారు, దగ్గరికి రాబాకు, బలిపీఠం దగ్గరికి రాబాకు అంటే దేవుడి సన్నిధి దగ్గరికి ఆ యొక్క చెప్పులతో పైకి ఎక్కబాకు అని చెప్తారు. కానీ కొంతమంది బూట్లు వేసుకొని షూస్ వేసుకొని వాక్యం చెప్తూ ఉంటారు. అది తప్పు కాదా అంటే బైబిల్ అయితే చెప్తా ఉంది, నా సన్నిధిలో నీవు చెప్పులు విడువుము అని ప్రభు చెప్తా ఉంటే వేసుకొని నేను వాక్యం చెబుతా ఏమవుద్దంట అనే సేవకులు ఎక్కువైపోయారు. తెస్సలోనిక మొదటి పత్రికలో మనం చదువుకున్నటువంటి 4:3లో మీరు పరిశుద్ధులు అగుటకే, మనం పరిశుద్ధులు అవటం కోసమే దేవుడు మనల్ని పిలిచాడు. కాబట్టి ఈ రోజున నీ హృదయములో పరిశుద్ధంగా జీవించటానికి ఆశపడుతున్నావు. 7వ వచనం కూడా చూడండి, తెస్సలోనిక మొదటి పత్రిక 4:7, పరిశుద్ధులగుటయే దేవుడు మనలను పిలిచెను కానీ
అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు.
ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చావు దేవుడి సన్నిధికి? గుళ్ళోకి ఎందుకు వెళ్తున్నావు? మందిరంలోకి ఎందుకు వెళ్తున్నావు? అలాగే నమాజ్ చేయటానికి మసీదుకి ఎందుకు వెళ్తున్నావు అని అంటే, నువ్వు పరిశుద్ధంగా ఉండటానికి దేవుడి దగ్గరికి వచ్చావు. నువ్వు ఏ దేవుడు అనుకుంటున్నావో నాకు అనవసరం, కానీ ఈ దేవుడు మాత్రం చెప్తా ఉన్నాడు, నేను పరిశుద్ధుడను, కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అపవిత్రులుగా ఉండుటకు మిమ్మల్ని పిలవలేదు నేను, మీరు అపవిత్రులుగా ఉండటానికి వీల్లేదు అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. నిర్గమకాండము 12వ అధ్యాయము 16వ వచనానికి వెళ్ళినట్లయితే, 12వ అధ్యాయం 16వ వచనం, ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకోవాలి. అంటే దేవుడి సన్నిధిలో కూడుకునే వాళ్ళంతా ఎలాగుండాలని అర్థం? పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఉద్దేశం. పరిశుద్ధులుగా కూడుకోండి అంటే ఎవరు కూడుకుంటారు ఇప్పుడు? పరిశుద్ధులే కూడుకోవాలి. పరిశుద్ధత లేని వాళ్ళు కూడుకుంటే మందిరాల్లో ఏం తయారవుతాయి? గొడవలు, అరాచకాలు, అభ్యంతరాలు, కొట్లాటలు, దుర్భాషలు, ఏమండి ఇలాంటివి జరగటం మనం ఈనాడు చర్చెస్లో చూస్తూ ఉన్నాం. ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవటం, కొట్టుకోవటం, మందిరాల్లోనే చంపేయటం, ఏమండి మా కులస్తుడు కాదని ఒక రకమైన వ్యతిరేక భావం చూపించటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి సంఘాలలో. దేవుడికి కూడా చివరికి ఏం ఆపాదించారండి? కులాన్ని ఆపాదించారు. ఏమంటే ఆ సంఘంకి వెళ్తే ఓహో వాళ్ళ, ఈ సంఘానికి వెళ్తుంటే ఓహో వీళ్ళ అనే పరిస్థితి ఈ రోజున కలగజేసిన వారు ఎవరు? క్రైస్తవులే. దేవుణ్ణి ఎరిగామంటున్నారు, ఏం లేదు, పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేనప్పుడు దేవుడు నిన్ను చూడడు గాక చూడు. కాబట్టి మొదటి దినము అలాగే ఏడవ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడుకొని ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి, వాక్యం వినాలి, సరి చేసుకోవాలి. కాబట్టి దేవుని యొక్క ప్రేమ ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చు, అది కాక మరి ఏ పనియు చేయకూడదు. నేనైతే బలారాధన రోజున ఏం తినను, బలారాధన అయిపోయిన తర్వాతే తింటా. అంటే శనివారము సాయంకాలము నుండి ఆదివారము ఆరాధన అయిపోయేంత వరకు ఆహారం అనేది తిన్నాం ఇప్పటికీ కూడా. కానీ చాలామంది సాయంకాలాలు ఆహారం తింటారు, ఉదయం చర్చికి వచ్చే ముందు మంచిగా ఆహారం తిని వస్తారు. ఇంకా నీ ఆత్మ ఏం పని చేస్తుంది?
ఆహారము తినటానికి ఆశపడటం మనం మొదలు పెడితే దేవుడి యొక్క రాజ్యం మనకి రాదండి. ఏమంటే ఆహారం తిని మరి ఆరాధన చేయకూడదా? నీలో పరిశుద్ధత ఏంటి? హిందువులు సైతము ఉపవాసం ఉండి గుడికి వెళతారు, చక్కగా నీట్గా తలంటి పోసుకొని వాళ్ళు ఆ గుళ్ళకి వెళతారు. మరి నీ దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు బలారాధనకు వస్తున్నావు, కనీసం సిద్ధపాటు కలిగి ప్రభువా నా ఆత్మను నువ్వు ఉద్ధరింపచేయి, జీవింపచేయి, బలపరచు, స్థిరపరచు. ఇక నేను ఈ భూ సంబంధమైన ఆహారం తిని కాదు బలపడాల్సింది, నీ యొక్క ఆత్మీయ ఆహారంతో నేను బలపడాలి, నాకు సహాయం చేయి అని బతిమిలాడుతున్నావా ప్రభు దగ్గర? ఆలోచించే. ఒకప్పుడు దావీదు పారిపోతున్న సందర్భంలో దోయేగు దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా మరి తినటానికి ఏమైనా ఉన్నాయా అని అడిగితే, ఏమీ లేవు, మామూలు రొట్టెలు అయితే లేవు, దేవుని సముఖములో ఉంచిన రొట్టెలు ఉన్నాయి అని చెప్తాడు. అయితే అది అందరూ తినడానికి యోగ్యులు కాదు. దేవుడి సముఖంలో ఉన్న రొట్టెలు ఎవరు పడితే వాళ్ళు తినటానికి కాదు. దేవుడి దగ్గరకు వచ్చి పాపమును ఒప్పుకొని ప్రాయశ్చిత్త పడిన వారికి ఆ యొక్క రొట్టెలు ఇస్తూ ఉంటాడు యాజకుడు, ఆహారం ఇస్తూ ఉంటాడు. ప్రియులారా, ఈ రోజున నీవు అలాంటి ఆహారం తింటున్నావా అంటే అప్పుడు అంటాడు దావీదు, మేము 3 రోజుల నుండి స్త్రీలకు దూరంగానే ఉన్నాం, మేము పాపమేమీ చేయలేదు, అయినా దేవుడి కార్యం మీద వెళుతున్నాం కాబట్టి మేము పాపులం కాదు అన్నాడు. అంటే 3 రోజులు కూడా దేవుడి పని మీద తిరుగుతున్నాడు. ఆలోచించే మరి 3 రోజులు కూడా స్త్రీల సాంగత్యం లేదు. ఈరోజు నువ్వు బల్లారాధనకు వచ్చే ముందు రోజన్నా కనీసం నీవు అలాంటి క్రియ చేయకుండా దేవుడి సన్నిధికి రాగలవా? ఆలోచన చేయండి. ఎంత దురాగతం అండి ఇది. దేవుణ్ణి ప్రేమిస్తున్నటువంటి బిడ్డలు పరిశుద్ధంగా జీవించాలనేది ఆయన ఇష్టము, కోరిక. ఒక్కరోజు ముందు కనీసం శనివారం అన్నా నువ్వు పరిశుద్ధంగా ఉండి కనిపెట్టుకొని ఉండి ప్రార్థన చేసి ఆదివారం సన్నిధిలో గడిపి ప్రభు మా సంస్కారం తీసుకొని, ప్రభువా నన్ను ఈ రోజున నీ యొక్క భద్రపరిచినందుకు స్తోత్రములు అని చెప్పగలవా? 15వ అధ్యాయం నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనం. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? ఈ మాటలో ఉన్నటువంటి దాన్ని తీసుకొని యేసన్న గారు, అబ్రహాం గారు అనుకుంటాను పాట పాడింది. ఈ యొక్క మాట దాంట్లో కలిపారు. పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అనే పాట ఆ యొక్క పదాల్లో వాడబడింది. బైబిల్లో ఉన్న పదాలను తీసుకొని వారు కూర్పు కూర్చి పాటలు పాడారు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు ఇలలో లేడు అని పాడారు. ప్రియులరా, పాటలు మనకి గుర్తు వస్తున్నప్పుడు వాక్యము గుర్తు రావాలి. ఓ, ఈ వాక్యాన్ని బట్టి వీళ్ళు పాట రాశారు. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు నీ వంటి వాడెవరయ్యా. కాబట్టి ఆ వాక్యాన్ని బట్టి ఆ పాటలో ఆ కూర్పు అనేది జరిగిందనేది వాస్తవం. ప్రియులరా, నిర్గమకాండంలోనే 20వ అధ్యాయము 8వ వచనానికి రండి. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకో. ఎలాగ ఆచరించాలంట? పరిశుద్ధంగా. చెడ్డ మాటలు, చెడ్డ చూపులు, చెడ్డ పనులు, చెడ్డ క్రియలు, వివాదాలు, ఏమండి ఇలాంటివేవి లేకుండా నీ హృదయం నెమ్మదితో దేవుడి సన్నిధికి వచ్చి దేవుడినే మాత్రమే ప్రేమిస్తూ, దేవుడిని మాత్రమే ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ ఉండగలిగిన రోజుగా నీకు ఆ యొక్క దినము ఉంటుందా? విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోండి. మానేస్తున్నారు కొంతమంది మందిరాలు. జ్ఞాపకం చేసుకోమని చెప్తా ఉన్నాడు దేవుడు. 31వ అధ్యాయం చూడండి, 31:13వ వచనం. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే. ఎవరండి పరిశుద్ధపరిచేది? దేవుడు. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు. తెలుసుకుంటున్నావా? పరిశుద్ధపరిచే దేవుడైన సంగతి తెలిసిందా? ఎవరు పరిశుద్ధపరచలేరండి. ఒక దొంగని పట్టుకున్నారు, జైల్లో వేశారు, కేసు వేశారు, రిమాండ్కి పంపారు. ఒక 5-6 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు నన్ను కొట్టారే, జైల్లో పెట్టారే, చిప్పకూడు ఇచ్చారే అని చెప్పేసి బాధపడుతుంటాడా? లేదా మళ్ళా తప్పని చేస్తున్నాడా? చాలామంది మరలా తప్పనులు చేస్తూ ఉన్నారు. జైలు నుంచి బయటకు వచ్చిన వాళ్ళు మరలా తప్పుల్లోనే తిరుగుతూ ఆ తాగుడే, ఆ గొడవలే, ఆ కొట్లాటలే జరుగుతూ ఉంటే కారణం ఏంటంటే ఒక పోలీసు వారు, ఒక కోర్టు వారు అతన్ని పరిశుద్ధపరచలేరు.
పరిశుద్ధపరిచేది ఎవరే అంటే బైబిల్ ప్రకారం దేవుడే. నీ హృదయం క్లీనప్ చేయాలన్నా, నీ పాపం బయటకు రావాలన్నా, పరిశుద్ధంగా జీవించాలన్నా చేయగలిగింది ఒక్కడే, ఆయనే యెహోవా దేవుడు, ఆయనే యేసుక్రీస్తు దేవుడు. అందుకని అంటాడు యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనములో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. నువ్వు పరిశుద్ధపరచబడాలి అంటే యేసు రక్తం నీకు కావాలి. ఈ బలారాధనలో తీసుకుంటున్నావు, మంచిదే. అయితే ఆయన రక్తంలో కడగబడ్డావా? కడగబడాలనే ఆశ నీకుందా? తలంపుందా? ఆలోచన ఉందా? నడవడికుందా? యోచన ఉందా? ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏం చేస్తుందంటే ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. పవిత్రులం అయ్యామంటే ఎవరు అయినట్టు? పరిశుద్ధులం అయినట్టు. పరిశుద్ధులం చేసేది ఎవరు? దేవుడు. మరి దేవుడు ఏం చేశాడు? ప్రాణము కలిగినటువంటి రక్తమును నీ కొరకు కార్చాడు. ఆ రక్తము ద్వారా నీవు పవిత్రులుగా మారుతా ఉన్నావు. కాబట్టి ఎవరు మారుస్తున్నారు ఇప్పుడు? దేవుడే. పవిత్రులుగా చేసేది ఎవరు? దేవుడే, ఆయన రక్తమే. కాబట్టి ఆ యూదా రక్తము మన మీద ఉంటే మనం పరిశుద్ధులుగా జీవించడానికి ఇష్టపడతాం. లేదు అంటే అపవిత్రమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాం. భూ సంబంధమైన ఆలోచనలు ఎక్కువైపోతాయి, శరీర సంబంధమైన ఆలోచనలు ఎక్కువైపోతాయి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనములో మనము చూస్తూ ఉంటాం. ఏమని గమనిస్తామంటే ఇక్కడ శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఏంటంటండి? ఏంటయ్యి? శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి. ఏమేంటి అంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, విచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. 15 రకాలు చెప్పాడు. ఏ కార్యాలు ఇవి? శరీర కార్యాలు. మరి కింద రాశాడు మళ్ళా 22వ వచనంలో ఆత్మఫలములు ఉన్నాయట. అంటే పరిశుద్ధంగా నువ్వు కనుక జీవిస్తూ ఉంటే నీ ఆత్మ ఏమవుతుంది? ఫలిస్తుంది. ఆ ఫలించాలి అంటే ఏమేమి పుడతాయి నీలో అంటే ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశానికం. ఈ 9 రకాలు పరిశుద్ధంగా ఉండే వాళ్ళకి వస్తాయి, ఉంటాయి, చేస్తారు, నడుస్తారు, ప్రేమిస్తారు, గౌరవిస్తారు, అహంభావం పోతుంది, తెలివితేటలు నావి అని అనుకోం, అన్నీ కూడా దేవుడే అని చెప్పేసి అనగలిగిన స్థితి వస్తుంది. ప్రియులారా, యూదా పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, 3వ వచనం. ప్రియులరా, మనకందరికీ కలిగడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ. బోధ ఎవరికి అప్పగింపబడింది? పరిశుద్ధులకి, అపరిశుద్ధులకు కాదు. దేవుడు వాక్యాన్ని వక్రీకరించి చెప్పడానికి కాదు. దేవుడు వాక్యం ఉన్నదన్నట్టుగా బోధించటానికి పరిశుద్ధంగా జీవించే వాళ్ళకి ఇచ్చింది వాక్యం. కాబట్టి పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మను వేడుకొనుటకు మీకు వ్రాయవలసి వచ్చెను. ఎందుకు రాస్తున్నాను అంటున్నారు ఈ పత్రిక? పరిశుద్ధులుగా మీరు ఉండుటకు అని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం చదవండి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత.
తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేన్ని బట్టి ఏంటండి? మీరు చేసిన కార్యం ఏంటంట? పరిశుద్ధులకు ఉపచారము చేసి. సేవకుడికి ఉపచారం చేయాలా? యవ్వన సేవకుడైనా, మధ్య వయసు సేవకుడికైనా, ముసలి సేవకుడికైనా ఏం చేయాలంట? పరిచారం చేయాలి. అయ్యగారు అయ్యగారు మేము చేస్తామండి అనాలి. దేవుని ప్రేమిస్తున్న పిల్లలు, నేను రక్షణ పొందిన దినాల్లో 30 ఏళ్ల క్రితం చాలా బాగుండేది సంఘాలు, పరిశుద్ధాత్మ ఉండేది. అక్కడ ఫోన్లు లేవు ఆ రోజుల్లో, టీవీలు లేవు, ఏమండి స్క్రీన్లు లేవు. చక్కగా మరి పూరిపాకలో ప్రార్థన చేసినా, రేకుల షెడ్లో ప్రార్థన చేసినా ఎంతో ఆత్మీకంగా ఉండేది. ఈరోజు LED టీవీలు, మరి యూట్యూబ్లో, మరి రకరకాలైనటువంటి మాధ్యమాల్లో ప్రసారాలు, మరి ఎన్ని చేసినా కూడా ఆత్మ మాత్రం దెబ్బతింటా ఉంది. ఆత్మీకంగా ఉండటం లేదు. అది సినిమా సెలబ్రిటీసు జబర్దస్త్ ప్రోగ్రాముల్లాగా ఉంటున్నాయి ఈ రోజున కొన్ని కార్యక్రమాలు చర్చెస్లో. పొగుడు కోటాలు, ఎగతాళి మాటలు, హాస్యము, పరిశుద్ధత లేకుండా స్టేజీలు ఎక్కటము, స్టేజీ మీద రకరకాలుగా బిహేవ్ చేయటము, ఇలాంటివి కనబడుతూ ఉన్నాయి. ప్రభు సన్నిధిలో పరిశుద్ధులు మాత్రమే కూర్చుండవలసిన స్థలములలో ఈరోజు పరిశుద్ధత లేని వారు కూడా, రాజకీయ నాయకులు కూడా పులిపీఠాలు ఎక్కుతూ ఉన్నారు.
పరిశుద్ధతగా లేని వారిని నీవు ఆహ్వానించకూడదు. ప్రభువారు ఎంతమంది రాజులు అక్కడున్నా ఎవరిని కూడా ఆ యొక్క పులిపీట దగ్గరికి రానియలేదు. కాబట్టి మనము కూడా ఈ రోజున పరిశుద్ధత లేని వారు పోడియం మీద దగ్గరికి రావటానికి వీల్లేదు. వాక్యమైతే సెలవుస్తుంది, మీరు చేసిన కార్యములు మీకు పరిశుద్ధులకు ఉపచారము చేసి, పరిశుద్ధులకు ఉపచారం చేస్తా ఉన్నావా? నిజమైన సేవకుని గుర్తిస్తున్నావా? లేదా నిన్ను పొగిడే సేవకుడు కావాలా నీకు? అర్థం చేసుకోవాల్సింది. లేవి కాండము 11వ అధ్యాయము 44వ వచనం. లేవి కాండము 11వ అధ్యాయము 44వ వచనం. నేను మీ దేవుడినైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండినట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. ఎవరు ఎవరు పరిశుద్ధపరచుకోవాలి? ఎవరు కడుక్కోవాలి? వయసు వచ్చిన నీకు స్నానాల గదిలో నీకు ఇంకొకళ్ళు స్నానం చేయించాలా? నీకు మొహం కడగాల? నీకు డ్రెస్ చేయాలా? ఎవరికది? శిశువులకు. మనము పెద్దవారమై ఉన్నాం, ఊహ తెలుసు, సిగ్గు శరమనేది తెలుసు. చిన్నపిల్లలకి తెలియవు కాబట్టి రోడ్డు మీద కూడా స్నానం చేయించవచ్చు, రోడ్డు మీద కూడా డ్రెస్అప్ చేయించవచ్చు. కానీ మనం ఒక వయసు వచ్చిన వారం కాబట్టి మీ దేవుడైన యెహోవాను నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండినట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి. మిమ్మల్ని మీరే, నా తప్పిది, నా పాపం ఇది, నీకు తెలుసు, నీకు ఇంకొకళ్ళు చెప్పాల్సిన పని లేదు. నీకు వివాహం కూడా అయింది, నీకు పిల్లలు పుట్టారు, పెద్దయ్యారు, వారికి పిల్లలు పుట్టారు, వారు పెద్దయ్యారు, వాళ్ళకి వివాహాలైనవి, అయినా కూడా బుద్ధి లేదా నీకు? మారవా? పరిశుద్ధంగా జీవించడానికి మనసు ప్రేరేపించడం లేదా? లేవి కాండము 11వ అధ్యాయం 45వ వచనములో, నేను మీకు దేవుడినై ఉండుటకు,
దేవుడనై ఉండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులు కావలెను.
కాబట్టి మనకు దేవుడుగా ఆయన ఉండాలి అని ఏం చేసుకున్నాడంట? ఏమంటే ఐగుప్తులో నుండి, అంటే ఐగుప్తు అంటే పాపములో నుండి నేను మిమ్మల్ని తీసుకొచ్చానే మీకు దేవుడిగా ఉండాలని. మరి మీరు నాకు నా బిడ్డలుగా ఎందుకు ఉండటం లేదు? నేను బయటికి తీసుకొచ్చే కదా పాపంలో నుండి, ఆ బానిసత్వంలో నుండి విడుదల చేశాను కదా. మంచి నాటనివి, తవ్వనివి, పెట్టనివి స్థలమైనటువంటి కనాన్లోనికి, మంచి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను కదా.
మరి నేను మీకు దేవుడిగా ఉండొద్దా? నేను దేవుడిగా ఉండటానికి నేను మిమ్మల్ని తీసుకొస్తే మీరు పరిశుద్ధులుగా ఎందుకు ఉండటం లేదు? నేను పరిశుద్ధులను కనుక మీరు పరిశుద్ధులు కాదు. ఆది కాండము 39వ అధ్యాయము 10వ వచనం. ఏమండి, దినదినము ఆమె యోసేపును మాట్లాడుచుండెను, కానీ అతడు ఆమెతో శయనించుటకైనను.
అతడు ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. అట్లుండగా
దేవుని ప్రేమించారు. ఇప్పుడు యోసేపు పవిత్రుడిగా ఉన్నాడా, అపవిత్రుడిగా ఉన్నాడా? శుద్ధుడిగా ఉన్నాడా, అపరిశుద్ధుడిగా ఉన్నాడా? పాపం చేయడానికి ఇష్టపడ్డాడా, వద్దన్నాడా? మరి అతను దేవునికి ఇష్టంగా ఉన్నాడా? 39వ అధ్యాయం 1-2 వచనాలు చదవండి.
యోసేపు ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులను రాజ సంరక్షక సేనాధిపతి యెహోవా యోసేపునకు తోడై ఉండెను కనుక.
2వ వచనంలో యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక. ఎందుకు తోడై ఉన్నాడు? పరిశుద్ధంగా ఉన్నాడు కాబట్టి. అన్నలను కూడా, సంపాలను చూసిన అన్నలను కూడా దూషించలేదు కాబట్టి. పాపం చేద్దామని పోతీఫరు భార్య అడిగినప్పుడు కూడా చెయ్యనుగాక చేయనని చెప్పాడు కాబట్టి. శ్రమలు పడ్డాడు, జైలుకి వెళ్ళాడు, పాపమైతే చేయలేదు. ఈ రోజున నీవు పాపము చెయ్యమని నిన్ను ఫోర్స్ చేసేవాళ్ళు ఉన్నారేమో, కవ్వించే స్త్రీలు, కవ్వించే పురుషులు ఉన్నారేమో, కవ్వించే డబ్బు ఉందేమో, అహంకారంతో నడవమని చెప్పే మనుషులు ఉన్నారేమో. ఏం కోల్పోతాం? పరిశుద్ధతనే కోల్పోతాం. ప్రియులారా, బిలాము తన పరిశుద్ధతను కోల్పోయాడు ధనాన్ని చూసి. దాతాను కోరహ అబీరాములు పరిశుద్ధతను కోల్పోయారు అహంకారంతో. నువ్వేనా ప్రవచించేది, నీ మీదే ఆత్మ ఉందా అని ఎదురు తిరిగినందుకు. ఆకాను ఆశపడి తెచ్చుకున్నందువల్ల శపించబడ్డాడు. మిర్యాము సేవకుడిని ఘనపరచాల్సినటువంటి ఆ తమ్ముణ్ణి ఘనపరచినందువల్ల కుష్ఠరోగం వచ్చింది. యూదా దేవుడి పక్క తిరుగుతూ మరి పరిశుద్ధంగా జీవించాల్సిన వ్యక్తి డబ్బుకు ఆశపడి దొంగ అయిపోయినందుకు ఉరిపెట్టుకొని చచ్చిపోయాడు. అననీయ సప్పీరాలు ఇద్దామని చెప్పుకొని దేవుడికి ఇద్దామని అనుకొని ఇవ్వకుండా దాచిపెట్టినందుకు వాళ్ళిద్దరూ మరణించారు. ఎన్ని చెప్పాలి ఇలాగా? ఎన్నో ఉన్నాయి. కాబట్టి నీ జీవితంలో పరిశుద్ధంగా జీవిస్తే అనేకమైన దీవెన. దేవుడి చిత్తమైతే మరొక పర్యాయం మరి దేవుడిని అనుసరించి పరిశుద్ధంగా ఉంటే ఎన్ని దీవెనలు వస్తాయో మరొక పర్యాయం చెప్పుకుందాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం.